సైతానుగా మారిన సింహం మరియు ఎగిరే పెద్ద రెక్కల సింహం. ఒక అడవిలో ముఫాసా అయిన సింహం రాజు ఏ జంతువుని బాధ పెట్టకుండా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటుంది. ఇంతలో కాలా అనే నక్క సింహం రాజు దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
మహారాజా, మీరెప్పుడూ సాధు జీవితాన్నే జీవిస్తున్నారు. ఏ జంతువుకి హాని చేయకుండా పురుగుల్ని తిని మీరు జీవిస్తున్నారు. ఇలా అయితే ఎలా? మీరు రోజుకి ఒక జంతువుని తింటేనే కదా నాలాంటి వారికి ఆ మిగిలిపోయిన ఆహారం దొరుకుతుంది. మీ వల్ల నాకు ఆహారం దొరక్క పస్తులుంటున్నాను. ఇకనైనా మీ పద్ధతి మార్చుకోండి.
ఈ అడవిలో ఏ జంతువుకి హాని చెయ్యకుండా రాజ్యాన్ని సుభిక్షంగా పాలించటమే నా ధ్యేయం. అందరినీ చంపుకు తింటూ వాళ్ళ జీవితాన్ని నాశనం చెయ్యటం నాకు ఇష్టం ఉండదు.
ఇది మరీ బాగుంది. అలా అంటే ఎలా? నేను చెప్పినట్లు చెయ్యండి, అందరికీ బాగుంటుంది.
ఏంటి అధిక ప్రసంగం? నువ్వు చెప్పినట్లు నేను వినాలా? నన్ను నువ్వు పెడద్రోవ పట్టిస్తున్నావు. నీలాంటి వాళ్ళు ఈ అడవిలో ఉండటానికి అర్హత లేదు. తక్షణమే నువ్వు ఈ అడవిని వదిలిపో, లేదంటే నా పంచా దెబ్బకు చస్తావ్. కాలా అడవి నుంచి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత క్షుద్రశక్తుల్ని నేర్చుకుని ఒక సైతానులా మారి తిరిగి ముఫాసా దగ్గరికొస్తుంది. ఏంటి కాలా, మళ్ళీ తిరిగి అడవిలోకి వచ్చావు? ప్రాణాలతో బ్రతకాలని లేదా
నా మాట నువ్వు వినవా? ఇప్పుడు చూడు నిన్ను ఏం చేస్తానో
అని కాలా ముఫాసాను కూడా సైతాను ముఫాసాగా మార్చేస్తుంది. దాంతో ముఫాసా అడవిలో జంతువుల్ని ఒక్కొక్కదాన్ని తినటం మొదలు పెడుతుంది. అడవిలో జంతువులన్నీ చేసేదేమీ లేక అధీరా అనే రెక్కల సింహం దగ్గరకు వెళ్తాయి. ఏమైంది, ఇలా వచ్చారు? ఏమైనా సమస్య వచ్చిందా? మీ మహారాజైన ముఫాసా ఉండగా నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
మా మహారాజైన ముఫాసా చాలా మంచివారు. కాని ఆ కాల క్షుద్ర శక్తులతో వచ్చి మా మహారాజుని సైతానుగా మార్చివేశాడు. మీరే ఈ సమస్యకి పరిష్కారం చూపించాలి. లేకపోతే మేమందరం బలైపోతాం.
ఇప్పుడే నేను వెళ్ళి సైతానుగా మారిన ముఫాసాపై గంగాజలాన్ని జల్లి మళ్లీ మామూలు ముఫాసాగా మార్చి ఆ కాలాన్ని చంపి ఈ అడవికి శాంతిని చేకూరేలా చేస్తాను.
అధీరా అలా ఎగురుకుంటూ వెళ్లి గంగాజలాన్ని పట్టుకుని ముఫాసా దగ్గరికి వెళ్తుంది. అధీరాపై ఒక్కసారిగా ముఫాసా మీద పడి కొడుతుంది. దాంతో అధీరా దూరంగా పడిపోతాడు. ఇదంతా దూరంగా చూస్తున్న కాలా అధీరాపై తన నోటితో మంటల్ని వెదజల్లుతుంది. కాని అధీరా ఒక్కసారిగా కాలాపై విరుచుకుపడి కాలాను చంపేస్తుంది. దాంతో ముఫాసాకి కోపమొస్తుంది. మళ్లీ అధీరాపై ఒక్కసారిగా ఎగిరిపడుతుంది. ఈసారి అధీరా దూరంగా ఎగిరి తనతో తెచ్చుకున్న కుండలో ఉన్న గంగాజలాన్ని ముఫాసాపై పోసేస్తాడు. వెంటనే సైతానుగా మారిన ముఫాసా కాస్త మళ్లీ మామూలు ముఫాసాగా మారిపోతాడు. ఏమైంది అధీరా నాకు? ఆ కాలా నిన్ను సైతానుగా మార్చేశాడు. నేను ఈ గంగాజలాన్ని తెచ్చి నీ మీద పోయటం వల్ల నువ్వు మామూలు ముఫాసాగా మారిపోయావు. నువ్వు నాకు ఈ మేలు చేసినందుకు ధన్యవాదాలు అధీరా. ముఫాసా, నువ్వు ఎప్పుడైనా ఆపదలో ఉంటే నేను నీకోసం మళ్ళీ వస్తాను. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెడు ఎంత బలమైనదైనా మంచి ముందు ఓడిపోక తప్పదు అని.
పరిగెత్తండి, పరిగెత్తండి, అతను మనవైపే వస్తున్నాడు, త్వరగా పరిగెత్తండి.
ఇలా అందరూ కలిసి అడవికి రాజైన షేర్ఖాన్ దగ్గరకు వెళ్తారు. అతనికి జరిగిన విషయం మొత్తం చెప్తారు. వామ్మో, రోబోట్ సింహమా? నాన్నగారు, మనం వెంటనే ఎక్కడికైనా వెళ్ళి దాక్కుందాం పదండి. అయినా మీరంతా ఇక్కడికెందుకొచ్చారు? వెంటనే వెళ్ళి ఎక్కడైనా దాక్కోండి. నువ్వు నా కొడుకువి, నువ్విలా పిరికి వాళ్ళ పారిపోవటానికి వీల్లేదు. ఆగు బాబూ, ఆగు. సింబా షేర్ఖాన్ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి పరుగులు తీస్తాడు. అది చూసిన షేర్ఖాన్ ఎంతో బాధపడుతూ జంతువులతో ఇలా అంటాడు. చూడండి, మీరు కంగారు పడకండి. నేను ఆ రోబోట్ సింహాన్ని మన అడవి నుండి తరిమేస్తాను. రోబోట్ సింహం అడవిలో విధ్వంసం సృష్టిస్తూ ఉంటుంది. అతను జంతువుల్ని వశపరుచుకొని వాళ్లను అతని బానిసలుగా చేసుకుంటాడు. షేర్ఖాన్ రోబోట్ సింహాన్ని ఆపేందుకు అతని దగ్గరకు వెళ్తాడు. ఒరే రోబోట్ సింహం, అమాయకులు మరియు బలహీనులపై బలాన్ని చూపించేవాడు పిరికివాడు. నువ్వు వెంటనే అడవిని వదిలి వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. <laughs> నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలిరా ముసలోడా. కాటికి కాళ్ళు చాచి నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? అవును, నేను ముసలివాణ్ణి. నా జంతువుల కోసం నేను నా చివరి శ్వాస వరకు పోరాడతాను. కాని నీలాంటి దుష్టుల్ని మాత్రం ఎప్పటికీ నెగ్గనివ్వను. ఇది విన్న రోబోట్ సింహానికి చాలా కోపమొస్తుంది. అతను ఇలా అంటాడు. <laughs> అయితే ఇప్పుడు నీకు నా బలమేంటో చూపించాల్సిందే. ఇలా అని రోబోట్ సింహం షేర్ఖాన్పై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. రోబోట్ సింహం అతని కళ్లతో ఒక కాంతిని షేర్ఖాన్పై వదులుతాడు. దాంతో షేర్ఖాన్ ఒక బొమ్మలా మారిపోతాడు. అది చూసిన జంతువులన్నీ ఎంతగానో భయపడిపోతాయి.
చూసావా నా బలమేంటో? నాతో పెట్టుకుంటే చావుని కోరి తెచ్చుకున్నట్టే. రోబోట్ సింహం మాటలు విన్న జంతువులన్నీ ఎంతగానో భయపడిపోతాయి. మరోవైపు సింబా పరిగెడుతూ పరిగెడుతూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోతాడు. అంతలో సింబాకు ఒక గుహ కనబడుతుంది. సింబా ఆ గుహలోకి వెళ్తాడు. సింబా ఆ గుహలోకి వెళ్ళగానే ఆ గుహలో ఒక కాంతి కమ్ముకుంటుంది. అది చూసిన సింబా చాలా భయపడతాడు. చూడండి, నన్ను క్షమించండి, నేను దారి తప్పి ఇక్కడికి వచ్చాను. బయట చాలా చీకటిగా ఉంది. తెల్లారుగానే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. తిరిగి ఎప్పుడు మీ గుహ చుట్టుపక్కలకి కూడా రాను. దయచేసి నన్ను వదిలేయండి. సింబా భయంతో ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఒక రంగుల కిరీటం ప్రత్యక్షమవుతుంది. అలాగే ఒక గొంతు వినబడుతుంది.
సింబా, భయపడకు. నేను ఒక మాయా గుహను. ఎన్నో ఏళ్లుగా ఈ మాయా రంగు కిరీటానికి కాపలాగా నేను ఉన్నాను. ఇక్కడకు అత్యాశకు పోయిన ఎన్నో క్రూర జంతువులు ఈ మాయా కిరీటం కోసం వచ్చారు. కాని ఏమీ దక్కించుకోలేకపోయారు. ఈ కిరీటం మనసులో ఎటువంటి అత్యాశ మరియు కపటం లేని వారికే దక్కుతుంది. ఈరోజు ఈ కిరీటానికి అసలైన వారసుడు దొరికాడు. వెళ్ళు, వెళ్ళి ఆ కిరీటాన్ని ధరించు.
సింబా ఆ కిరీటాన్ని ధరించగానే అతను ఒక బలవంతుడు మరియు ధైర్యవంతుడు అయిన రంగుసింహంగా మారిపోతాడు.
వెళ్ళు, వెళ్ళి ఆ దుష్ట రోబోట్ సింహాన్ని అంతం చేసి నీ తండ్రి మరియు జంతువులని కాపాడుకో.
సింబా ఆ గుహకి ధన్యవాదాలు తెలుపుకొని తిరిగి అడవి వైపుకు బయలుదేరుతాడు. అడవిలో అతని తండ్రి బొమ్మలా మారటం చూసిన సింబా గట్టిగా గర్జిస్తాడు. సింబా గర్జన అడవి మొత్తం మోగుతుంది. సింబా గర్జన విన్న రోబోట్ సింహం, అరే, ఈ అడవిలో సింహ గర్జన ఏంటి? నేనా ముసలోణ్ణి బొమ్మలా మార్చేశాను కదా, ఇప్పుడు ఇతనెవరు? ఎవరైతే నాకేంటి, నేను అతన్ని కూడా బొమ్మలా మారుస్తాను. ఇలా అనుకుని రోబోట్ సింహం షేర్ఖాన్ దగ్గరకు వస్తాడు. అతను సింబాని చూసి, ఎవర్రా నువ్వు? నీకు ఎంత ధైర్యం నా అడవిలోకి వచ్చి గర్జించటానికి? ఒరే ఆటబొమ్మ, సింహం పుట్టిందే గర్జించడానికి. ఇకపోతే ఈ అడవి నాది. నువ్వు నా తండ్రిని బొమ్మగా మార్చావు, నా అమాయకపు జంతువుల్ని ఇబ్బంది పెట్టావు. ఇప్పుడు నీ అంతం ఖాయం. <laughs> అయితే ఏంటి, ఇప్పుడు నువ్వు నన్ను అంతం చేస్తావా? నీ తండ్రి పరిస్థితిని చూసి కూడా నువ్వు నాతో చెలగాటమాడుతున్నావా? నేను నిన్ను కూడా నీ తండ్రిలా బొమ్మలా మార్చేస్తాను. ఇలా రోబోట్ సింహం సింబాపై దాడి చేస్తాడు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. రంగు కిరీటం శక్తుల ముందు రోబో సింహం బలహీనపడిపోతాడు. రోబోట్ సింహం చావగానే షేర్ఖాన్ తిరిగి అతని రూపంలోకి వచ్చేస్తాడు. షేర్ఖాన్ ఇతర జంతువులు సింబా యొక్క కొత్త రూపాన్ని చూసి ఎంతగానో ఆనందిస్తారు. షేర్ఖాన్ సింబాను అడవికి రాజుగా నియమిస్తాడు. అడవిలో తిరిగి ఆనందం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, బలహీనులపై తమ బలాన్ని చూపించేవారు పిరికివారు అనిపించుకుంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.